అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ మన ఛానల్లో స్పెషల్ kunda biryani రెసిపీని అయితే చూపించబోతున్నానండి. బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో కూడా ఎంచక్క మనం కుండ బిర్యానీని అయితే చేసేసుకోవచ్చు. రైస్ కూడా ఎంచక్క పొడిపొడిలాడుతూ మంచి టేస్ట్తో పక్కా కొలతలతో ఈ kunda biryani రెసిపీని అయితే చూపించేస్తానండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, మరి ఆలస్యం ఎందుకు, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ మామూలు మసూరి రైస్ని అయితే తీసేసుకొని ఒక 2 to 3 times wash చేసేసుకుంటున్నానండి. మనం డైలీ వాడే రైస్ ఉంటుంది కదండి, మసూరి రైస్, అదే ఇది. ఇప్పుడైతే దీన్ని 2 to 3 times మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మంచినీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకుందాము. మీరు బిర్యానీ స్టార్ట్ చేసే ఒక గంట ముందు నానబెడితే సరిపోతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కుండ పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ప్రీహీట్ చేసేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ని వేసేసుకొని కుండ మొత్తానికి పట్టించేయాలి. ఇలా ఆయిల్ని కుండ మొత్తానికి పట్టించడం వల్ల మనకి కుండ అనేది బ్రేక్ అవ్వకుండా ఈవెన్గా హీట్ స్ప్రెడ్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ 10 టేబుల్ స్పూన్ ఆయిల్ దాకా వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మసాలా దినుసుల్ని వేసేసుకోవాలి. ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగా, ఇలైచీలు వేసేసుకోండి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరిగేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందామండి. తర్వాత 3 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చుకొని వేసేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయతో పాటు మంచిగా వేయించేసుకోవాలి. కొంచెం రంగు మారిన తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పునైతే వేసేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మంచిగా గరిటెతోటి మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని మంచిగా వేయించుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇలా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే బాగా వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కోసేసుకొని వేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకున్న తర్వాత అవి మంచిగా మగ్గేంత వరకు వేయించేసుకోవాలండి. టమాటాలు మనవి మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనానైతే వేసేసుకోండి. ఇవి రెండు కూడా మంచిగా మగ్గేంత వరకు వేయించేసుకోవాలండి. ఒక నిమిషం పాటు కొత్తిమీర పుదీనాను కూడా మంచిగా మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ అయితే వేసేసుకుంటున్నానండి. నేనైతే ఏమీ మ్యారినేట్ చేయలేదు, మామూలు చికెన్నే ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఈ కుండ బిర్యానీకి మనం మ్యారినేట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. చికెన్ వేసేసుకున్న తర్వాత ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి మంచిగా పట్టేటట్టు ఒకసారి గరిటెతోటి తిప్పేసుకోండి. ఇప్పుడు మనం మసాలాలు అయితే వేసేసుకుందామండి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకుంటున్నాను. మీరు కొంచెం చూసుకొని కారం అయితే వేసుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని అయితే వేసేసుకున్నాను.
తర్వాత హాఫ్ కప్ పెరుగు, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని వేసేసుకొని ఈ మసాలాలన్నీ మన చికెన్ ముక్కలకి పట్టేటట్టు ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ని ఒక 50% ఉడికించేసుకుందామండి. నేనైతే ఇక్కడ మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చికెన్ అయితే ఒక 50% ఉడికిపోయింది. ఏదైనా ఒక చికెన్ ముక్క పట్టుకొని చూస్తే మనకి ఈజీగా తెలిసిపోతుందండి 50% ఉడికినట్టు. అలాంటప్పుడు ఎసరికి వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ అయితే తీసేసుకున్నానండి. వాటర్ మంచిగా ఇలా బబుల్స్ వస్తున్న టైంలో మనమైతే వడగట్టుకుని రైస్ని అయితే వేసేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఈ విధంగా వేసేసుకుంటున్నాను. రైస్ వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని రైస్ని ఉడికించుకుందామండి. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత రైస్ అయితే ఒక 50% ఉడికింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మనం కింద నుంచి పైదాకా మిక్స్ చేసుకోవడం వల్ల ముక్కలు అనేవి ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని రైస్ని ఉడకనిద్దాము. ఈ మధ్యలో మనం గోధుమ పిండితో ఈ విధంగా అయితే తాడులాగా దమ్ పెట్టుకోవడానికైతే చేసేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకైతే వాటర్ అన్నీ తగ్గిపోయి రైస్ కూడా ఒక 70% ఉడికిపోయింది. ఇలా 70% ఉడికిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని గోధుమ పిండినైతే ఈ మూతకి అంటించేసుకోవాలండి. ఎక్కడి నుంచి కూడా గాలిపోకుండా మంచిగా దమ్ చేసేసుకోవాలి. ఇలా గోధుమ పిండి సహాయంతో దమ్ చేసుకోవడం వల్ల మనకి ఆ కుండ ఫ్లేవర్ అనేది రైస్లోకి దిగి చాలా బాగుంటుందండి kunda biryani అనేది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక పావు గంట పాటు కుక్ చేసేసుకోవాలి. ఒక పావు గంట తర్వాత చూస్తున్నారు కదా, గోధుమ పిండి అయితే గట్టి పడిపోయిందండి. సో ఇప్పుడు దాని అర్థం మన రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఒక చాకు సహాయంతో ఈ విధంగా కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, మన kunda biryani అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేను తిన్న తర్వాత చెప్తున్నాను, ఎంతో బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాగే మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, రైస్ అయితే ఎంత పొడి పొడిలాడుతుందో. కుండ ఫ్లేవర్ అంతా రైస్లోకి దిగి బిర్యానీకే చాలా టేస్ట్ వచ్చిందండి. మరి నా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Bye.